హాయ్ అండి. చాలా మిషన్లకి వన్ సైడ్ పాదం సెట్ కావదు కదండి. ఏమైనా మగ్గ వర్క్ బ్లౌజెస్, ఇలా వర్క్ బ్లౌజులు లేదా స్టోన్స్ ఉన్న లై లేస్లు అయ్యి వచ్చినప్పుడు మనం నార్మల్ పాదంతో కుట్టడానికి అవ్వదు కదండి. అలాంటప్పుడు నార్మల్ పా మిషన్కి వన్ సైడ్ పాదం అనేది ఎలా సెట్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మనం స్టార్టింగ్ వచ్చి మనం పాదాన్ని అయితే పైకి లేపే ఉంచాలండి. ఉంచిన తర్వాత మన దగ్గర చూడండి, నేనైతే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్న పాదాన్ని అయితే మిషన్కి సెట్ చేస్తున్నానండి. స్ప్రింగ్ ఉన్న రాడ్ ఉంటుంది కదండి, దానికైతే మనం ఇలా పాదాన్ని సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి స్క్రూని టైట్గా బిగించాలండి. బిగించిన తర్వాత చూడండి, నేను చూపిస్తున్నట్లు స్ప్రింగ్ ఉంది కదా, అక్కడ చిన్న స్క్రూ అయితే ఉంటుందండి. ఆ స్క్రూను కొంచెం మాత్రమే లూజ్ చేయాలి. ఇలా లూజ్ చేసిన తర్వాత చూడండి, ఆ పాదం అయితే అటు ఇటు కదులుతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, ఇలా కదులుతూ ఉంది కదా. ఇప్పుడు మనం ఒకసారి సూదిని కిందకి దింపాలి. కరెక్ట్గా హోల్లో సూది వెళ్తుందో లేదో చూడాలి. ఇది కరెక్ట్గా ఉన్నప్పుడు మనం స్క్రూని అయితే టైట్ చేసుకోవాలండి. టైట్ చేసి ఒక్కసారి పాదాన్ని దింపి మనం ఇలా స్టిచ్చింగ్ ఇప్పుడైతే కరెక్ట్గానే ఉంది కదండి. ఇలా మనం వర్క్ బ్లౌజెస్ని వన్ సైడ్ పాదంతో పైపింగ్ని అవి స్టిచ్చింగ్ వేసేటప్పుడు చాలా ఈజీగా అయితే ఉంటుందండి. అలాగే నేను ఇప్పుడైతే రైట్ సైడ్ పాదాన్ని కూడా బిగించి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా పాదం పైకి పెట్టే ఉంచాలండి. మనం కిందికి దింపామంటే రాడ్ అనేది పైకి వెళ్ళిపోతుంది. నేను ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్ పాద రైట్ సైడ్ పాదాన్ని అయితే బిగిస్తున్నానండి. ఇది దీని ప్రాసెస్ కూడా ముందు ఎలా అయితే మనము లెఫ్ట్ సైడ్ బిగించామో ఇది కూడా అంతేనండి. ఇప్పుడు ఒకసారి నేను ఇలా బిగించిన తర్వాత సూది చూడండి అడ్డం పడుతుంది కదా. ఇలా అడ్డం పడుతుంటే సూదులు అనేవి ఇరిగిపోతుంటాయి, లేదా మనం బ్లౌజులు కుట్టేటప్పుడు వాటికున్న పూసలు అవి కూడా ఇరిగిపోయే అవకాశం ఉంటుందండి. మనం కరెక్ట్గా అయితే ఇలా సెట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు దీన్ని కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత స్క్రూని అయితే బిగిస్తున్నానండి. స్క్రూ అనేది మనం ఎక్కువగా తిప్పేయకూడదు, తిప్పితే స్క్రూ అనేది బయటకు వచ్చేస్తుందండి, మళ్ళీ పడిపోయిందంటే కనిపించదు.
చాలా జాగ్రత్తగా అయితే దీన్ని సెట్ చేసుకోండి. ఇలా సెట్ అయిన తర్వాత మన బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం నార్మల్ పాదాన్ని అయితే సెట్ చేసుకోవచ్చండి. ఏ మిషన్కైనా మనం ఇలా వన్ సైడ్ పాదాన్ని సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకుని మీ బ్లౌజులు అవి పైపింగ్ని ఎలాంటి స్టోన్ లైన్లు ఉన్నా ఈజీగా స్టిచ్ చేసుకోండి. నా వీడియో నచ్చిందని మీకు అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. నా వీడియో ఎలా ఉన్నదన్నది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.